భూ సమస్యల పరిష్కారాన్ని వేగవంతం చేసేందుకు ప్రభుత్వం ప్రజా దర్బార్ కార్యక్రమం ప్రవేశపెట్టిందని ఎమ్మెల్యే కురుగొండ్ల రామకృష్ణ స్పష్టం చేశారు. డక్కిలి మండల పరిషత్ కార్యాలయంలో బుధవారం నిర్వహించిన ప్రత్యేక ప్రజా దర్బార్ కార్యక్రమంలో ఆయన ప్రజల నుంచి వినతులు స్వీకరించారు. ప్రజలతో మాట్లాడి సమస్యలను తెలుసుకున్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే కురుగొండ్ల రామకృష్ణ మాట్లాడుతూ సీఎం చంద్రబాబు నాయుడు ఆదేశాల మేరకు ప్రతి శుక్రవారం ప్రజల మధ్యకే వెళ్లి వారి సమస్యలను ప్రత్యక్షంగా విని వెంటనే పరిష్కారం చూపే విధంగా ప్రజా విజ్ఞప్తుల కార్యక్రమం నిర్వహిస్తున్నామని చెప్పారు. ఇకపై భూ సమస్యల కోసం కార్యాలయాల చుట్టూ తిరగాల్సిన పని లేకుండా భూ ఆక్రమణలపై పగడ్బందీ చట్టాలను ప్రభుత్వం తెస్తుందని చెప్పారు. డక్కిలి సమీపంలోని సంగనపల్లి వద్ద నవోదయ పాఠశాల మంజూరు అవడం వల్ల డక్కిలి విద్యా హబ్గా మారబోతుందని తెలిపారు. అదేవిధంగా డక్కిలిలో పశువుల హాస్పిటల్ను కూడా మంజూరు చేయించామని వెల్లడించారు. దీంతో డక్కిలి రూపురేఖలు మారనున్నాయని అన్నారు.
పద్నాలుగు వందల నలభై ఇళ్ళకి ఈరోజు ఇస్తా ఉన్నారు. ఇవన్నీ కూడా శాంక్షన్ చేయించి పేదవాళ్ళకి ఇల్లు కట్టించే బాధ్యత మేము తీసుకుంటామని చెప్పి కూడా తెలియజేస్తా ఉన్నాం.